TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల 2026 సంవత్సరం 14న మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిథున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దీనివల్ల ఏలినాటి శని జరగడం వల్ల ప్రతి పని కూడా కాస్త లేట్గా చేయడము, మనసు కొంచెం ఉత్సాహంగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీనరాశి వాళ్ళంతా కూడా దూరపు ప్రయాణాలు అనేటటువంటివి చేస్తారు. ఉద్యోగాల్లో కూడా ఆదాయాలు పెరగడానికి అవకాశాలు అధికంగా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు సాధించాలి అనేటటువంటి కసితో మీరు చేస్తారు. ఈ వారం మీరు కొంచెం బదనాం అవడానికి అవకాశాలు ఉన్నాయి. శివాజీ చూడండి, ఎలాగైతే మీనరాశి వాడు అతను మంచి చెప్పినప్పటికీ కూడా ఏ విధంగా అయితే ప్రజలంతా అతన్ని తిట్టి ఆడుకున్నారో, కొంతకాలం అపనిందల పాలయ్యాడో, ఆ విధంగా మీరు మంచి చెప్పడానికి వెళితే ఈ వారంలో మీరు కొంచెం బదనాం అవడానికి అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులందరినీ కూడా బ్రహ్మాండంగా మీరు చూసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే వాళ్ళకి ఆ విశ్వాసం అనేటటువంటిది లేకపోతే మీరు కొంచెం బాధపడడం అనేటటువంటిది అవకాశాలు ఉంటాయి. అలాగే అనారోగ్యం, తలనొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే నూతన వస్త్రాలంకరణ అనేటటువంటిది చేసుకుంటారు. కొత్త కొత్త బట్టలు కొనుక్కోవడము, కొత్త కొత్త వస్తువులు చేసుకోవడము ఈ విధంగా ఉంటుంది. అయితే బంగారము ఇలాంటి వస్తువులను మాత్రము తాకట్టు పెట్టడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే అతి త్వరలో మనం ఈ యొక్క జనవరి మనం ఈ మూడో వారం దగ్గరికి వచ్చేసరికి అంటే క్రమేపీ కొంచెం డబ్బులు కలెక్షన్ అవ్వడం ఈ విధంగా మనం విడిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి, ఏమైనా సరే విడిపించాలని. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోవాలి, గురుస్తోత్రాలు చదవాలి. గురుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.